తిరుపతి జిల్లా వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంను నేడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈయన తనిఖీలో భాగంగా ఓపీ, మందులు, ఎమర్జెన్సీ, ఎక్స్రే, ఫిజియోథెరపీ, రక్త పరీక్షల వంటి సదుపాయాలతో పాటు ఇక ఏర్పాటు అవుతున్న డయాలసిస్ కేంద్రాన్ని సందర్శించి ప్రధాన వైద్యులకు, సిబ్బందికి తగిన సలహాలు, సూచనలు అందించారు. అంతేకాకుండా ఈ వైద్యశాలలో పురుష వైద్యులు పర్సనల్ గదికి తాళాలు వేసి ఉండటం, అదేవిధంగా మరొకరు ఏదో సామాన్లు ఉన్నాయి అన్నట్లు తాళాలు వేసి ఉండటం, అవి ఓపెన్ చేయమంటే ఇంకో డాక్టర్ దగ్గర ఉన్నాయి, మా దగ్గర లేవు అని సిబ్బంది సలహాలు ఇవ్వడం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇలా ప్రతి నెల వైద్యశాలకు విచ్చేసి రోగుల సదుపాయాలు, వైద్య విధానం వంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధతో చర్యలు చేపడతామని తెలియజేశారు. అంతేకాకుండా తొందరలో డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రత్యేకించి రెండు గదులకు తాళాలు వేసి ఉండటం ఆవేదన చెందారు. అంతేకాకుండా ఈ వైద్యశాలకు సరైన వైద్యశాల బోర్డు లేకపోవడం, రాత్రి వేళల్లో వైద్యశాల ఎంట్రన్స్లో కనీసం వీధి లైట్లు కూడా లేకపోవడంపై సంబంధిత అధికారులను వెంటనే ఏర్పాట్లు చేయాలని, ఆ వైద్యశాలకు వస్తున్న ప్రత్యేక నిధులు ఏమవుతున్నాయో చైర్మన్కి తెలియచేయాలని వైద్యులను కోరారు.
అంటే దీనికన్నా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. మే మాసంలో మత్తు డాక్టర్ కూడా వస్తే మత్తు డెలిగేట్స్ ఎన్టీఆర్ డెలిగేట్స్ రావట్లేదు.
ఏంటి? డబ్బులు ఇచ్చేవాళ్ళు కదా. ఏం కావాలా? బిల్డింగ్
అది దీని రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని మనం లెటర్
ఇస్తే మేము సీఎం గారు అనాలిసిస్
ఎప్పుడు శాంక్షన్ అయింది?
ఎన్ని డేస్ ఎస్టిమేట్ కూడా ఎంత ఎంత కావాలా?
అప్పుడు శాంక్షన్ ఎస్టిమేషన్.
అంటే అప్పుడు రేట్లు రాలేదు కదా.
అవును సార్, అవును సార్.
అటువంటి
మామూలు ఆఫీస్ ఉంది సార్. దాంట్లో మనకు ఎంప్లాయీ లేరని చెప్పి లాక్ చేశారు సార్. మన ఎవరన్నా న్యూ జాయిన్ ఎవరు వచ్చిన వాళ్ళ ఫైల్స్ అన్ని లోపల ఉంటాయి సార్. దాంట్లో అప్పటి నుంచి చెక్ చేసి క్యాటలాగ్ చేసి అన్ని లేయర్స్ అన్ని దాంట్లో.
చాలా ఉందా?
సిస్టర్
డబ్బులు
అకౌంట్లో కూడా సార్ ఆధార్ కార్డు అంటే వెయ్యి five
six six మంత్స్కి వేస్తారు sir. Six months course per month thousand rupees sir
thousand rupees.
ఆరు వేలు వేస్తారు, ఆరు నెలలకు ఆరు వేలు
government. ఆరు వేలు వేస్తారు సార్. రెండు ఇన్స్టాల్మెంట్లో త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లు వేస్తారు సార్.
రెండు ఇస్తాను.
రెండు ఇన్స్టాల్మెంట్.
ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో తీసేవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ కాడికి ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వమ్మా.
చెప్తాను సార్.
చైర్మన్ అడిగాడు, కంప్లీట్ ఎంత వస్తుంది, దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ బ్రేకప్.
Okay sir.
ఆ గేటు లైట్ చేపించేస్తే, బోర్డు చేపించేస్తే సెక్యూరిటీ కూడా పశువులు గిసువులు రాకుండా, చెట్లు తినేయకుండా.
అదే పెద్ద ఖర్చు కాదు కదా,
అవును సార్.
బోర్డు, లైట్లు, దాని మెయింటెనెన్స్.
గేట్ పోయింది, గేటు.
గేట్ గేట్ గేట్కి
దేనికి వాడుతున్నారు వచ్చే డబ్బుల్ని?
తెలియదు సార్.
అంతేకాకుండా ఇక్కడ పనిచేసే డాక్టర్లు ఇవి కాకుండా, పేషెంట్లు కాకుండా వెహికల్స్, బయట వాళ్ళ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ కాంపౌండ్లో. వాళ్ళకి షెల్టర్లు ఉపయోగిస్తామన్నారు.
ఖాళీగా ఉంది కాబట్టి పెట్టుకున్నారు ఉపయోగించి.
రిజిస్టర్ కూడా
ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో తీసేవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ కాడికి ఇచ్చిపోవాలి.
చెప్తాను సార్.
మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
అది వాళ్ళ మామూలుగా హాస్పిటల్
ఆయన
అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తారు పర్సనల్గా.
చూస్తారు కానీ మీరే కీస్ మీ దగ్గరే కదా ఉందా?
సార్
మామూలుగా హెడ్ నర్స్ మీరే కదా.
సార్ కీస్ కీస్ నా దగ్గర సార్ దగ్గర ఉన్నాయి సార్. ఆఫీస్ రూమ్ సార్, ఆఫీస్ రూమ్ ఈ రూమ్ వరకు స్టాక్ ఇది స్టాక్ పెట్టుంటారు సార్.
సార్ ఉండేది
న్యూ స్టాక్ అంటే న్యూ స్టాక్ ఉన్నాయి సార్.
స్టాక్ అంతా బయట ఉంది కదా,
న్యూ స్టాక్.
ఉంటుంది, పెట్టుకోవాలి, తాళాలు పెట్టుకోవాలా?
మన దగ్గర గల్ల పరీక్ష చేసే టెస్ట్ కూడా ఉంది టీబీకి.
ఓ
అమౌంట్ పడుతుంది సార్. దానివల్ల అప్పటి నుంచి కిట్స్ ఆపుతున్నాం సార్.
ఇప్పుడు మళ్ళీ
పేమెంట్ ఫోర్ థౌసండ్ అవుతుంది.
డబ్బులు
డెలివరీ డెలివరీ పేషెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతుంది.
హాస్పిటల్
అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో పడుతుంది సార్.
పర్పల్లా కేవపల్లా
మేము ఈ గోడ
ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అందుకనే అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ డక్కీలు కానీ బాలాయపల్లి కానీ ఆరు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వ దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కూడా వాటి మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం. అంటే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టర్ ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి, అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఇక మీద జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరానికి దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం.